నమస్తే. ఈరోజు మనం భాషాభ్యాసంలో క్రియాపదాలు చదువుకుందాం. పఠతి చదువుతున్నాడు, నమతి నమస్కరిస్తున్నాడు, వదతి మాట్లాడుతున్నాడు, పశ్యతి చూస్తున్నాడు, పృచ్ఛతి అడుగుతున్నాడు. పఠతి చదువుతున్నాడు, నమతి నమస్కరిస్తున్నాడు, వదతి మాట్లాడుతున్నాడు, పశ్యతి చూస్తున్నాడు, పృచ్ఛతి అడుగుతున్నాడు, గచ్చతి వెళ్తున్నాడు, ధావతి పరిగెత్తుతున్నది. ఇక్కడ తప్పిచ్చారు, అస్థి అన్నారు, ఫలతి. ఇక్కడ ఫలతి ఇవ్వాలి. వృక్ష అస్థి కాదు, వృక్ష ఫలతి. ఫలతి ఫలించుచున్నది. తిష్టతి నిలిచి ఉన్నాడు. అటతి తిరుగుతున్నాడు. నిందతి నిందిస్తున్నాడు. హసతి నవ్వుతున్నాడు. పచతి పచతి వండుతున్నది. క్రీడతి ఆడుతున్నది. ఖాదతి తింటున్నది. హసతి నవ్వుతున్నది. గాయతి పాడుతున్నది. లిఖతి వ్రాయుచున్నది. వహతి ప్రవహిస్తున్నది. పిబతి త్రాగుతున్నది. చరతి మేస్తున్నది. భవతి అవుతున్నది. ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. నయతి తీసుకుపోతున్నది. ఇచ్చతి ఇష్టపడుతున్నది. వికసతి వికసిస్తున్నది. పతతి పడుతున్నది. స్ఫురతి అదురుతున్నది. యచ్చతి ఇస్తున్నాడు. స్రవతి కారుతున్నది. పతతి పడుతున్నది. ఇక్కడ పతతి వచ్చింది, ఇక్కడ కూడా పతతి వచ్చింది, పడుతున్నది. ఇప్పుడు మొన్న నేర్చుకున్న వచనాలు బాలః శిష్యః వాటితో కలిపి చదివితే బాలః పఠతి, బాలుడు చదువుతున్నాడు. ఇవాళ నేను ఈ క్రియాపదాలన్నీ నేర్చుకుని తర్వాత రేపు నెక్స్ట్ క్లాస్లో నేను నెక్స్ట్ టైం నేర్చుకునేటప్పుడు చదువుకునేటప్పుడు ఈ రెండు కలిపి మొత్తం ఇవన్నీ చదువుకుంటాను. ప్రస్తుతము భాషాభ్యాసంలో క్రియాపదాలు మాత్రమే. ఒకసారి రాసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. పుస్తకంలో రాసేసుకుందాం.
ఈ పదాలు, ఈ క్రియాపదాలు ఇక్కడ వర్తమాన కాలంలో ఉన్నాయి, ఇప్పుడు జరుగుతున్న పదం జరుగుతున్నట్టుగా. కాబట్టి వీటికి వేరే రూపాలు కూడా ఉంటాయి. అవి మరి నెక్స్ట్ క్లాస్లో వస్తుందేమో చూద్దాం. ఇగో ఏకవచనం, ద్వివచనం, బహువచనం. ఓకే, ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే తెలుస్తుంది. నేను ఇవాళ 10 పదాలు మాత్రమే రాసుకుంటాను. ఆ 10 పదాలు వచ్చాక మిగతా ఇంకో 10 పదాలు నేర్చుకుంటాను. మొదట పదాలు రాసుకుని వాటికి నమతి, నమస్కరిస్తున్నాడు, నమస్కరిస్తుంది అంటే మరి ఏం రాయాలో చూడాలి. వదతి, మాట్లాడుతున్నాడు. పశ్యతి, చూస్తున్నాడు. పృచ్ఛతి, అడుగుతున్నాడు. గచ్చతి, వెళ్తున్నాడు.
ధావతి పరిగెత్తుతున్నది. ఫలతి ఫలించుచున్నది. తిష్టతి నిలిచి ఉన్నాడు. అటతి తిరుగుతున్నాడు. మనం హల్లులు కూడా రాసుకుందాం. లిఖితంలో హల్లులు. ఇవి కూడా తెలుగు హల్లులలోనే ఉన్నాయి. క ఖ గ ఘ ఇ ఞ చ ఛ జ ఝ ఇ ని ట ఠ డ ఢ ణ త థ ద ధ న ప ఫ బ భ మ య ర ల వ స ష స హ అంతే ఉన్నాయి. క్ష బండిర లేవు. క ఖ గ ఘ ఇ ఞ. హిందీ అక్షరాలు వస్తే ఇవి చాలా తేలిక, ఎందుకంటే సేమ్ అలానే ఉన్నాయి. చ ఛ జ ఝ ఇణి ట ఠ డ ఢ అణ త థ the ధ న ప ఫ బ భ మ య ర ల వ స ష స, హ. ఈ హల్లులకు కింద ఇచ్చే రేఖ అచ్చు లేకుండా హల్లు ఉచ్చారణ తెలియజేస్తుంది. క్. ఇలా రాస్తే తెలుగులో ఖ లాగా అనమాట. గుణింతాలు రేపు రాసుకుందాం. ఇవి ఇవాళ మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుంటే మనం రేపటికి మనకి తేలిగ్గా ఉంటుంది. ఇవాళ ఇవన్నీ నోటికి గుర్తుండేలాగా చదివేసుకుందాం. ఓకేనా? సరే మరి అయితే మళ్ళీ వచ్చే రేపు ప్రాక్టీస్లో కలుసుకుందాం. బాయ్.